వాళ్ళు మంచి ఎక్స్పర్ట్స్. వాళ్ళు ఈ ఏ విధమైనటువంటి భోజనం మన పిల్లలు
ఉద్యోగం కాదు, మీరు సేవ చేస్తున్నారు. కాబట్టి ఈ సేవ చేస్తున్నందుకు మీకు అందరికీ కూడా నిజంగా నేను నమస్కరిస్తున్నాను. కాబట్టి ఈ సేవా కార్యక్రమంలో మనం చేస్తున్నటువంటి చిన్న కొన్ని లోటుపాట్లు ఉన్నాయి. ఆ లోటుపాట్లు
కాయమ్మా మిరపకాయ, బుడ్డ బుడ్డగా ఉంది.
పప్పు చారు.
పచ్చిమిరపకాయ ఇంత బుడ్డగా ఉంది.
మంచి పప్పు వేస్తారా, డూప్లికేట్ పప్పు వేస్తారా?
ఈరోజు చిత్తూరు మండలంలో పీసీఆర్ హై స్కూల్లో మధ్యాహ్న భోజన కార్మికులకు ఒకరోజు శిక్షణా కార్యక్రమము మరియు పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో చిత్తూరు మండలంలో ఉన్నటువంటి 124 పాఠశాలలకు సంబంధించి 124 మంది వంట చేసే కార్మికులు, వారితో పాటు గుడిపాల మండలానికి సంబంధించి 62 పాఠశాలకు సంబంధించి 62 మంది ఈ ఒకరోజు శిక్షణా కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేస్తున్నారు. వీరికి మధ్యాహ్న భోజనాన్ని నిర్వహించడంలో అవసరమైనటువంటి నూతన మెళకువలు నేర్పించడం జరుగుతుంది. ఇందులో మన గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఆదేశాల ప్రకారము తిరుపతిలో ఉన్నటువంటి తాజ్ హోటల్లో ఉన్నటువంటి చీఫ్ చెఫ్ నుంచి మెళకువలు రిసోర్స్ పర్సన్స్కి అందించడం జరిగింది. ఆ మెళకువల్ని మధ్యాహ్న భోజనం చేసేటువంటి అందరికీ ఆ మెళకువలు నేర్పించి ఆ విధంగా రానున్న విద్యా సంవత్సరంలో మరింత రుచికరమైనటువంటి మంచి పోషక విలువలు కలిగిన ఆహారాన్ని విద్యార్థులకు అందించే గురుతర బాధ్యతని ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులతో పాటు ఆ వంట చేసే కార్మికులకు కూడా అందించడం జరుగుతుంది. మరి ఈ శిక్షణా కార్యక్రమంలో చిత్తూరు మండలానికి సంబంధించి ఎంఈఓలు ఇద్దరు, అలాగే గుడిపాల మండలానికి సంబంధించిన ఎంఈఓలు, అదేవిధంగా మా చిత్తూరు పీసీఆర్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుని మరియు అన్ని పాఠశాలలకు సంబంధించినటువంటి వంట కార్మికులు, మా యొక్క ప్రధానోపాధ్యాయులు మరియు మా సిఆర్పీలు అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. ఈ ముఖ్యంగా ఇందులో ఈరోజు కాంపిటీషన్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క మెను పాటించడం జరుగుతుంది కాబట్టి ఆ మెనూకు సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి వంట ఒక్కొక్క సిఆర్సి వాళ్ళు ఈరోజు ఇక్కడ తయారు చేసే విధంగా ఆదేశించడం జరిగింది. అది క్రింద చేస్తూ ఉన్నారు. ఈ సోమవారం, మంగళవారం, బుధవారం, శుక్రవారం, గురువారం, శుక్రవారం, శనివారం 6 రోజుల పాటు 6 రకాల మెనూలు ఇక్కడ ఈరోజు తయారు చేయడం జరుగుతుంది. ఇందులో బాగా చేసినటువంటి వాళ్ళని ఈ పోటీలో బాగా చేసిన వాళ్ళని ఎంపిక చేసి వారిని ప్రశంసించడం కూడా జరుగుతుంది. ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో రానున్న రోజు విద్యా సంవత్సరంలో పాఠశాలల్లో చక్కని భోజన తయారీ అనేది చేయడం జరుగుతుంది.
ఇక్కడ ఏంటి ఆ లోటుపాట్లు, వాటిని ఎలా సవరించుకొని మరి రాబోయే సంవత్సరంలో పాఠశాలలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది భోజనం చేయాలి, అది ప్రభుత్వ ఉద్దేశం. కాబట్టి అలాంటి రుచికరమైనటువంటి భోజనాలు చేసేటప్పుడు మనం ఏవైనా ఇంతవరకు లోటుపాట్లు ఉంటే ఆ లోటుపాట్లు సవరించుకోవడానికి కొన్ని ఆ వీడియోస్ ఉన్నాయి. తర్వాత మీలో ఒక 5 మంది విజయవాడ ట్రైనింగ్ పోయి వచ్చారు, అక్కడ వాళ్ళు ఏం చెప్పారు అనేటువంటి విషయాలు కూడా వాళ్ళకి తెలియజేస్తారు. దాన్ని వినండి, వీడియో చూడండి. తర్వాత ఈరోజు 25 మందిని ఒక యూనిట్గా చేసుకొని మీకు ఒక మెనూ ఇస్తారు. ఈరోజు సోమవారం భోజనం ఈ టీం వాళ్ళు చేయండి, మంగళవారం భోజనం ఈ టీం చేయండి. అది మనం లాస్ట్ 1 అవర్లో ఆ విధంగా 25 మందికి, ఈరోజు 25 మందికి కదా 50 మందికి వేసే టేస్ట్ దాన్ని వేయకూడదు, సారీ వేయకూడదు. ఎందుకంటే 25 మందికి మనం ఎంత వేయాలో అంతే వేయాలి. 4 స్పూన్లు నూనె అంటే 4 స్పూన్లు వేయాలి 25 మంది. అప్పుడు అక్కడ 100 మంది చేసినప్పుడు 4 16 స్పూన్లు వేయాలి అక్కడ. కాబట్టి ఆ విధంగా మనము ఆ మంది బాగా రుచిగా ఉండాలి అని చెప్పి 100 మందికి వేసేటువంటి టేస్ట్ ఈరోజు 25 మంది చేసినప్పుడు చేయకూడదు. కాబట్టి ఆ విషయాలన్నీ కూడా వాళ్ళు చెప్తారు. దాన్ని విని దాన్ని పాటించి ఆ విధంగా మీరు ఈరోజు ఆ డెమో కూడా ఇక్కడ ప్రదర్శన చేసి మీ వంట ఎలా ఉందో అందరూ కూడా రుచి చూసిన తర్వాత రాబోయేటువంటి 12వ తారీఖు నుంచి అందరూ కూడా అన్ని రకాల పాఠశాలలో ఒకే రకమైనటువంటి రుచికరమైన భోజనం చేయాలనేటువంటి ఈ రోజు కార్యక్రమం ఉద్దేశం.